నమస్తే, SV news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. హుజూర్ నగర్ పట్టణంలోని మఠంపల్లి రోడ్ మగ్దుమ్ నగర్ వద్ద సర్వే నెంబర్ 1041 ఉన్న భూమిలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హుజూర్ నగర్కు మంజూరు చేసిన వ్యవసాయ కళాశాల నిర్మాణం కోసం భూ సర్వే చేస్తున్న అధికారులను 1041 సర్వేలో ఉన్న భూమిలో సాగు చేసుకుంటున్న రైతులు శనివారం అడ్డుకున్నారు. వ్యవసాయ కళాశాల నిర్మాణం కొరకు ఎట్టి పరిస్థితుల్లో మా భూములు ఇవ్వమన్నారు. 1041 భూములలో అరెకరము, ఎకరము, రెండెకరాలకు మించిన రైతులమే సాగు చేసుకుంటున్నామని, మేము సుమారు 60 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకుంటూ జీవనాధారం సాగిస్తున్నాము. ఈ కార్యక్రమంలో 1041లో సాగు చేసుకుంటున్న రైతులు పాల్గొన్నారు.
నాకేం తెలుసు నేను.